నమస్తే అన్న, హాయ్.
ఏదైతే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుందో అసలుకి జాతీయ స్థాయి నటుడు, అందులోనూ మన టాలీవుడ్ గర్వకారణమైనటువంటి allu arjun గారు 6 కోట్లలోని పుష్ప 2 సినిమాతో బాలీవుడ్ని తొక్కిపెట్టి కొత్త చరిత్రను సృష్టించినటువంటి allu arjun గారు ఇప్పుడు అరెస్ట్ అవ్వడం అనేది ఆయన ఫ్యాన్స్కి బాధాకరంగా ఉంది. యాజ్ ఏ టాలీవుడ్ అభిమానిగా నీ అభిప్రాయం ఏంది?
నిజంగా ఫ్యాన్సే కదన్నా, చాలా మంది కూడా బాధ కలిగింది. ఒక సాటి మానవుడిగా నాకు బాధ అనిపించింది ఏంటంటే, నిజంగా చూడండి, నాకు తెలియని సంబంధం, నాకు అసలు ఇన్వాల్వ్ లేని సంబంధంలో నేను జైలు పంపిస్తే ఎంత బాధ ఉంటుందని నన్ను ఉన్నాను కదన్నా. సో నిజంగా చూడన్న, డిసెంబర్ 4న ప్రీమియర్ షో చేశారన్న సంధ్య థియేటర్లో. సో తన సంధ్య థియేటర్కి allu arjun వెళ్ళాడు, దానికి వీఐపీగా వెళ్ళాడు, సినిమా చూడడానికి వెళ్ళాడు, యాజ్ ఏ ఫ్యాన్స్ సపోర్ట్ చూద్దామని తను వెళ్ళాడు. సో నిజంగా తను ఏం చేసినా మేము తప్పో మరి ఏమో తెలియదు, కానీ తను ముందుగా పర్మిషన్ తీసుకున్నాడో లేదో మనకు తెలియదు, ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మనకు లేదు తెలియదు. సో దాన్ని బేస్ చేసుకొని నిజంగా తొక్కిసలాటలో రేవతి అన్న అమ్మాయి చనిపోయింది, అవునాను కాదన్న. సో తొక్కిసలాటలో మెయిన్గా ఎవరు కారణం అవునాను కానీ ఫ్యాన్స్ ఎవరైతే తొక్కిసలాట చేశారో అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ తీసుకొని ఎవరైతే తొక్కిసలాట పాల్పడ్డారో వాళ్ళని అరెస్ట్ చేయాలి తప్ప కానీ ఎవరు allu arjun arrest చేయడం అనేది మాకు చాలా బాధ కలిగించింది అన్న. సో చూడండి, ఇప్పుడు సెక్షన్ కూడా ఒకటి 105 పెట్టారు, ఒకటి 118 పెట్టారు, ఒక రెడ్ విత్ 353/5 వేసారు, ఒకటి బిఎన్ వేసారు, నాన్ బెయిలబుల్ కేసు వేసారు. చూడన్న, ఈ రోజు శుక్రవారం, ఈ రోజే కేసు వేయడానికి కారణం ఏందన్న, సాటర్డే సండే హాలిడే కాబట్టి ఈ రోజు నిజంగా 14 రోజులు రిమాండ్ కేసారు. నువ్వు అన్నాను కాదన్న, ఒక నేషనల్ స్టార్ వస్తున్నప్పుడు ఈ నిజంగా అరెస్ట్ చేయాలనుకుంటే సంధ్య థియేటర్ని అరెస్ట్ చేయాలి, నువ్వు అన్నాను కాదన్న. ఒక పెద్ద వీఐపీ వస్తున్నప్పుడు వాళ్ళకి ముందే ఏసీపీకి ఇన్ఫార్మ్ చేయాలి. సో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే వాళ్ళు ముందే ఇన్ఫార్మ్ చేస్తారంట ఏసీపీకి. సో నిజంగా నవ్వునాను కాదన్న, ఇక్కడ అరెస్ట్ సస్పెండ్ చేయాల్సింది ఎవరిని, ఏసీపీని సస్పెండ్ చేయాలి లేదా డిఎస్పీని సస్పెండ్ చేయాలి. అంతేగాని ఒక allu arjun ఒక టాప్ మోస్ట్ టాలీవుడ్ హీరో ఒక 1000 కోట్ల మార్కెట్ ఉన్న వ్యక్తిని పట్టుకొని అరెస్ట్ చేసి ఉంటే నిజంగా చాలా బాధ కలిగిందన్న. నువ్వు అన్నాను కాదన్న, రేవతి చనిపోయిన మాకు చాలా బాధ అన్న, చనిపోయిన ప్రాణం తీసుకురావాలి నువ్వు అన్నాను కాదన్న. సో కానీ allu arjun మాట ఇచ్చాడు, 20 లక్షల కుటుంబానికి ఇచ్చాడు, అట్ the same time ఆ కుటుంబాన్ని ఆదరిస్తా, ఆ కుటుంబాన్ని కాపాడుతా అన్నాడు. సో నిజంగా నువ్వు చూడన్నా, తను తెలియని తప్పు చూడన్న, తెలియని వాటిని కూడా తీసుకొచ్చి నిజంగా బాధపడుతుంటే చాలా బాధ అనిపించింది. అంతేందుకు అన్న క్వశ్చన్, లాస్ట్ టైం మన పుష్కరాలకి చంద్రబాబు నాయుడు పోయిండు, 20 మంది చనిపోయారు. మా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయలేదు ఎందుకు నాకు అర్థం కాదు. తెలంగాణలో సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు ర్యాలీ పెడితే 26 మంది చనిపోయారు. అది ర్యాలీకి పోయిన వాళ్ళ దాంట్లో ఆటో మునిగిపోయింది. మా అప్పుడు కేసీఆర్ అరెస్ట్ చేయలేరు ఎందుకు అంటే మీ పొలిటికల్కి ఒక రకంగా, సినిమా ఫీల్డ్ ఒక రకంగా. నిజంగా చాలా చాలా బాధ అనిపించింది. నాటోలో ఒక సినిమా అభిమాని కాదు, చూసిన ప్రతి ఒక్కరు బాధ కలిగింది. అవునన్న కాదన్న?
అన్న, ఇప్పుడు రాజకీయ కుట్రలు కూడా దీని మీద తెర మీదకి వస్తున్నాయి. నిన్నగాక మొన్న సక్సెస్ మీట్లో allu arjun గారు revanth reddy గారి పేరు మర్చిపోవడం జరిగింది.
అవును
అందుకని కక్ష కట్టి ఆ యాంగిల్లో కూడా ఆలోచించి ఇమీడియట్గా అరెస్ట్ చేయమంటాం. అందులోనూ ట్విట్టర్లో ఏం పెట్టారు revanth reddy గారు, చట్టం తన పని తాను చేసుకుంటుందంటూ, అంటే ఏమాత్రం సానుభూతి లేకుండా, ఒక నేషనల్ స్థాయి నటుడని తెలియకుండా, మన తెలుగు నటుడు అన్న ఇది కూడా లేకుండా, ఇవన్నీ లేకుండా డైరెక్ట్గా కౌంటర్ లాగా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనే యాంగిల్లో పెట్టడం కూడా ఇదే కారణం అంటున్నారు. అంటే పేరు మర్చిపోవడం ఒక కారణం అంటున్నారు.
చూడన్న, నిజంగా పేరు మర్చిపోయాడో ఏదో అవునాను కాదని తన పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూ అవునాను కదా. చట్టం తన పని తను చేసుకుపోతా అంటే చట్టం కూడా ఎవరు చుట్టం కాదు, ఈవెన్ revanth reddy కూడా చుట్టం కాదు. చట్టం అధికారంలో ఉన్నంత మాత్రాన నన్ను అచ్చం చేసుకుంటూ పోతాను కదా. ఇప్పుడు హైదరాబాద్లో చాలా మంది చాలా నష్టపోయారు. వాళ్ళు కూడా వాళ్ళు ఏమైనా అయితే మేము కేసు వేయాలా. సో అవును, హైడ్రా వల్ల కూడా చాలా మంది చనిపోయే ఛాన్స్ ఉంది, అవునన్ను కాదన్న. దాన్ని బట్టి కూడా సో నిజంగా అవునన్నా నాకు కాదన్న, ఇదేదో కష్టపూరితంగా కనిపిస్తుంది అవునన్ను కాదన్న. చూడండి పాపం ప్రశాంతంగా సినిమా రిలీజ్ అయింది, అంత పెద్ద 1000 కోట్లు కొట్టింది, సక్సెస్ పెట్టలేకపోతున్నారు వాళ్ళు. రేవతి చనిపోయిన ఉద్దేశంతో సో ప్రశాంతంగా సక్సెస్ పెట్టలేకపోతే చాలా బాధ కలిగించారు. సో నాన్న కాదన్న, నువ్వు చూడండి అన్న, మాకు నమ్మకం ఉంది 100% allu arjun చాలా కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు. రానున్న రోజుల్లో ఇంకా మంచి జస్ట్ మన నంద్యాలకు పోయినందుకే తను మేము ట్రోల్ చేసి ఈరోజు 1000 కోట్ల దాకా మార్కెట్ సంపాదించుతాను. ఈరోజు మీరు కేసు పెడితే మాత్రం తన రేంజ్ ఇంకా పెరుగుతుంది కానీ అసలు తగ్గదు, తగ్గదు, తగ్గదు.
అన్న, ఇప్పుడు మామూలుగా అయితే బెయిల్ ఇటువంటి సెలబ్రిటీలకి బెయిల్ వస్తుంది అందరూ ఎక్స్పెక్ట్ చేశారు.
అవును
14 రోజులు రిమాండ్ చేయటం, చెంచులు కూడా జైల్లో పెట్టడం, ఒక్క రోజులో అసలుకి పాప నిన్న కాక నిన్న ఢిల్లీ పోయి అక్కడ ప్రెస్ మీట్ పెట్టుకొని వచ్చి ఇంటికి వచ్చి పడుకొని రెస్ట్ తీసుకుని ఉంటే బెడ్రూమ్లోకి వెళ్ళి మరీ పోలీసులు అరెస్ట్ చేశారు.
అవును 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 అవును.
దీన్ని ఎలా చూడాలంటారు?
నిజంగా నాకు చాలా బాధ అనిపించింది అన్న. నిజంగా తను ఇంత ఢిల్లీకి పోయి వచ్చిన ప్రోగ్రామ్ సక్సెస్ చాలా అలసిపోయి వచ్చాడు. నిజంగా పోలీసు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇంట్లోకి చొరబడి బెడ్రూమ్లోకి పోయి అరెస్ట్ చేసి నిజంగా అక్కడ నుంచి మన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకొని అక్కడ నుంచి గాంధీ హాస్పిటల్కి పోయి శాంపుల్ తీసుకొని అక్కడ నుంచి మన నాంపల్లి కోర్టు తీసుకెళ్ళి సో నాన్న కాదన్నా
టైం లేదు. ఎట్లా అంటే ట్రీట్మెంట్ ఎలా ఉందంటే ఒక క్రిమినల్ కనుక ట్రీట్ చేసినట్టుగా, అంటే 12ంటి కాడి నుంచి స్టార్ట్ చేస్తే ఎపిసోడ్ 4 గంటలు అయిపోయింది డైరెక్ట్ గా.
అంటే నిజంగా చెప్తున్నా. అవును అవును
ఇదంతా ఈ సినారియో అంతా ప్రీ ప్లాన్డ్ ఏమన్నా అనిపిస్తుందా నీకేమన్నా?
నిజంగా అన్న, అవునండి కాదన్నా, నాకు అసలు ఒక్క నిమిషం గ్యాప్ లేకుండా వస్తే నిజంగా ఇతరులు తిప్పుతూ ఉంటే నిజంగా తన మైండ్ ఎంత డిసప్పాయింట్ కావాలి. సో నిజంగా తన ఫ్యాన్స్ ఏ రకంగా డిసప్పాయింట్ కావాలి, చాలా చాలా బాధ అనిపించింది. లిటరల్ చూసిన ప్రతి సెకండ్ కూడా అరే ఇలా జరుగుతుంది అన్న ఫీలింగ్ ప్రతి ఒక్కరు కలిగిందన్న. సో ఒక ఇన్ఫర్మేషన్ లేకుండా బెడ్రూమ్లో పోయి ఆయన అరెస్ట్ చేయడం అనేది చాలా బాధ కలిగింది నాకు కూడా, చాలా హట్ అయ్యాను నేను కూడా చాలా పర్సనల్గా.
ఓకే, ఫైనల్గా ఈ ఇష్యూ నుంచి allu arjun గారు ఎలా బయటికి రావాలనుకుంటున్నావు?
సో బయట రావడం ఏం లేదన్నా, తను తప్పు చేయలేడు అవునని కాదన్నా, నాకంత క్లియర్గా అనిపిస్తుంది అన్న. తను అవునని కాదని తను ఏం తప్పు చేయలేడు, తను చేసిన తప్పు తను అనుభవిస్తాడేమో కానీ తను చేయని తప్పు తను అనుభవించాడు. 100% తను రానున్న రోజుల్లో ఇంకా మంచిగా ఎక్కువ బూస్టప్ అయి వస్తాడని నమ్మకం ఉంది. చూడండి ఒక విషయం చెప్తాను నేను, ఇప్పుడు చూడండి హీరోస్ అనే వాళ్ళు వాళ్ళు ఏం దొంగతనం చేయరన్న, వాళ్ళు ఏమి మడ్డలు చేయరన్న, వాళ్ళు పెద్ద పెద్ద రాజకీయ నాయకుల పార్టీ తొత్తులు కాదన్న, వాళ్ళకి వచ్చిందా లేదు సినిమా తప్ప వాళ్ళకి ఏం రాదు. సో అట్లాంటి వాళ్ళని పట్టుకొని నిజంగా ఈ రకంగా ఒక దొంగలను అరెస్ట్ చేసి వేసుకోతుంటే నిజంగా చాలా బాధ కలిగింది. సో అట్లాంటి వ్యక్తి మనం ఏంది మొన్న వరదలు వచ్చినప్పుడు చాలా డబ్బులు ఇచ్చారు allu arjun, అప్పుడు ఎందుకు మరి అప్పుడు పోయిన allu arjun ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? తన సంబంధాల విషయాల్లో చూడండి, అలా వరద వాళ్ళ హస్బెండ్ కూడా కేసు వాపసు తీసుకుంటుండు కదా, అవునన్ను కాదన్న. ఇప్పుడు చనిపోయిన రేవతిని తీసుకెళ్ళలేమన్నా, అతని ఆత్మశాంతి కోరాలి మేము కూడా కోరుకుంటున్నాం, అవునన్ను కాదన్న. ఇప్పుడు తన కేసు వాపసు తీసుకుంటే నిజంగా అవునన్ను కాదన్న ఒక రిలీఫ్ కలుగుతుంది కదా. సో నిజంగా ఇప్పటి నుంచి ఆయన గవర్నమెంట్ తన పని చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఇప్పుడు టాలీవుడ్ హీరోలు మొత్తం ఏకమయ్యి allu arjun సపోర్ట్ చేయాలని అనుకుంటున్నావా, లేకపోతే ఇందులో వాళ్ళు ఇన్వాల్వ్ అవసరం లేదు, లేదా రాజకీయ పార్టీలు ఎవరు ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదు అనుకుంటున్నావా?
సో నాకు అనిపించింది అన్న, ఇప్పుడు allu arjun ఎదుగుతున్నాడు కాబట్టి అరే allu arjun ఎదుగుతున్నాడు, ఇప్పుడు ఇండియాలో ఏంటంటే నిజంగా చాలా ఈ మాట అనకూడదు, చాలా మంది ఒకటి ఎదుగుతుంటే వాడు కిందికి లాగుతారు, ఇంకా ఎంకరేజ్ చేయరు అవునాను కదా, ఇంకా కిందికి లాగాలి, వాడిని తొక్కేయాలి, అరే ఎదుగుతున్నాడు అనుకుంటుంది. నిజంగా ఒక హీరో సాటి హీరోగా పక్క హీరో ఎదగాలని కోరుకోవాలి కాబట్టి నిజంగా ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు ఎవరైతే మంచిగా తనకు పాజిటివ్ రెస్పాండ్ అవుతారో, ఎవరైతే తనకు అండగా ఉంటారో నిజంగా వాళ్ళని మనం గౌరవిద్దాం. ఒక సాటి చూడండి, ఇప్పుడు జస్ట్ ఒక జంతువులకి ఏమైనా ఇబ్బంది అయితే ఇంకో జంతువు వచ్చి ఉంటుంది అన్న. ఇప్పుడు ఒక సినిమా ఇండస్ట్రీలో అవునని కాదని ఒక హీరోకి అంత పెద్ద ప్రాబ్లం అయినప్పుడు నిజంగా అందరూ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇప్పుడు ఇందాక వచ్చిన అప్డేట్ ఏంది, మెగాస్టార్ కూడా రంగంలో దిగారని తెలిసింది.
అతి త్వరలో నువ్వు అన్నాను కదా, allu arjun ఎవరన్నా, వాళ్ళ మామ ఎవరన్నా, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం తను అనుకుంటే మంచి ఫ్రాక్షన్ సెకండ్ అతను బయటకు రాగలుగుతారు. కాబట్టి నిజంగా ట్రోల్ చేసే వాళ్ళు ఇక్కడ నుంచి ట్రోల్ చేసి బంద్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.